పంది 10 పిల్లలేను పదునైదింటిని కుంజరంబులేను కొదమునొకటి ఉత్తమ పురుషుడొక్కడు చాలడా విశ్వదాభిరామ వినరవేమ అన్నాడు. ఉత్తమ పురుషుడొక్కడు చాలు, ఎందుకు 10 పిల్లలు? మన దేశం అంతా మనకు ఉంది, ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది పోయారు. ఎంతమంది పోయిన వెనకాల మనం వచ్చే దేశం ఈ దేశానికి వెళ్ళి వచ్చిన చూడండి, మనతోటి భగవంతుడు వచ్చారన్నమాట. చెప్పాలంటే అంతకుముందు భగవంతుడు లేడు, దెయ్యాలు ఉన్నాయి. దేవుడు లేడు, దెయ్యాలు ఉన్నాయి అప్పుడు. ఇప్పుడు మానవుడితో మాధవుడు వచ్చేసాడు, భగవంతుడు వచ్చేసాడు భూలోకంలోకి.
మమ్మల్ని మాధవులు చేశారండి మీరు. మీరు మాధవులై మమ్మల్ని మాధవులు చేశారు స్వామీజీ.
మరి మాధవుడు వస్తేనే మానవుడు వచ్చి, మానవుడు వస్తేనే మాధవుడు వచ్చాడు, మాధవుడు వస్తే మానవుడు వచ్చాడు.
అది రాకపోతే ఎలా ఉంటుంది?
అలా వచ్చాడు. ఇప్పుడు ఇంతకు ముందు వెలుగు లేదు, ఈ సభలు లేవు, ఈ జ్ఞానం లేదు, ఈ నైసు లేదు. మన లైఫ్లో వచ్చింది ఇప్పుడు. మన లైఫ్ ముందు మీరు వెనక్కి తిరిగి చూడండి, మీ చిన్నదనం ఎలా ఉండేదో. నా లైఫ్ కండి ఒక్క చొక్కా ఒక పంచి కన్నా పంచి చొక్కా లేదు, పంచే అలా ఉండేది. మరి ఇప్పుడు
ఎవరిట్లో చూసినా బట్టల షాపే, ఎవరిట్లో చూసినా బట్టల షాపే.
బట్టల షాప్ ఎలా వచ్చింది ఇదంతా? జ్ఞానంతో పెరిగింది, జ్ఞానంతో పెరిగింది. వాళ్ళకి జ్ఞానం లేదు. మీ లైఫ్ చెప్పండి.
అవును,
ఒక్క కోడిగుడ్డేసి మా నాన్న మాకు పెడతాడు మొలతాళ్ళు అమ్మేవాడు.
మొదలు 10 రూపాయలండి జీవితం.
ఆయ్
10 రూపాయలతో రాత్రి అదే అన్నాను కదండి.
ఆయ్
అంతా గురుగారే అండి మా దేవుడు.
మరి ఇప్పుడు ఏమయ్యాడైనా షావుకారు అయిపోయాడు. కారు వేసుకొచ్చాను రా రాత్రి మా ఇంటికి పోయిన అన్నాడు. నేను రాలేను బాబు నీకు చాలా బాధ పెట్టాడు. మా నాన్నగారు కోడిగుడ్డేసి నాకు పెట్టేవాడు అని చెప్పేవాడు, మొలతాళ్ళు అమ్మేవాడు.
2 పైసలు అండి అప్పుడు. ఇవాళ 5 రూపాయలు అమ్ముతున్నారు.
మన లైఫ్లో వచ్చిందండి వెలుగు.
ఆయ్
5 రూపాయలు అమ్ముతున్నాను నేను మా కౌంటర్లో.
ఏకాంబర స్వాములు గారు
ఆయ్.
2 పైసలు.
మన లైఫ్లో వచ్చింది వెలుగు.
2
అంతకుముందు వెలుగు లేదు,
అంతకుముందు ఈ వెలుగెక్కడిది? మన
అంతకుముందు వెలుగు లేదండి.
లేదు స్వామి.
సాధనలో పెరిగింది అది.
ఇంకోటి ఫ్లాట్ కొన్నాను 5 లక్షలు పెట్టి. ఒక ఫ్లాట్
లేవండి.
చెడ్డు బతుకు, చెడ్డు మాటలు, పోరా రా రా. ఇది ఇప్పుడు అలా కాదు, వెళ్ళు రా, నైసు జ్ఞానం పెరిగింది.
ఏమండి గౌరవం అండి, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం. ఏమండి రండి, ఏమండి అనే మాట గౌరవం. ఇదివరకు మా మాటలు లేవండి.
లేవు. మరి ఎవరి లైఫ్లో వచ్చిందో ఇది చెప్పండి, మీరు అదే దూరంగా ఆలోచించమని.
మన లైఫ్ అండి, మీ లైఫ్ కానికే బయలుదేరిందండి.
ఎక్కడి నుంచి వచ్చిందో లెక్క లెక్కేయండి.
తండ్రి మీరు.
అంటే రాముడొక్కడు పుట్టి రవి కులం ఏడేడ్చే కురుపతి జనించి కులమ చేర్చి అన్నాడు. ఇది రాముడు ఒక్కడే పుట్టాడు, రవి కులం అంతా కూడా వెలుగు చేశాడట. కురుపతి పుట్టాడు దుర్యోధనుడు, కులమ చేర్చాడట. అలాగా సుపుత్రుడు చాలు. పంది 10 పిల్లలేను 10 పైనెట్టుని కుంజరంబులేను కొదమునొకటి ఉత్తమ పురుషుడు ఒక్కడు చాలడా పిచ్చదాభిరామ వినరామ అన్నాడు. మరి ఎక్కడిది ఇలాంటి పోషకర్తలు
మా రాజుగారి సంకల్పం ఇది.
ఆయ్.
కాదు.
రాజుగారి సంకల్పం మనకు ఆశ్రమం ఉండాలయ్యా.